ఆ ఇప్పుడు ఇంకా కొంతమంది స్త్రీలు కూడా ఎదుర్కొనే సమస్య అంటే కొంచెం థైరాయిడ్ ప్రాబ్లం ఉంటుంది. ఆ దాని గురించి కొంచెం చెప్పండి సార్. తర్వాత మోషన్ కొందరికి ఫ్రీగా కాదు కదా, దాని నుంచి కూడాను టాక్సిన్స్ అది ఇంకా కొంచెం ప్రాబ్లమ్స్ వస్తాయి కదా, ఆ రెండింటి గురించి కొంచెం వివరించండి సార్.
ఎస్ మీనా కుమారి గారు, thank you sir. మీరు అడిగిన దానికి ఆన్సర్ ఇస్తారు. ఇంకా ఎవరైనా సార్ని అడగాలనుకుంటున్నారా? ఇంకా ఇప్పుడు చెప్పిన వన్ అవర్ క్లాస్లో సార్ చాలా విషయాలు మనకి ఆల్మోస్ట్ చెప్పారు. ఇంకా ఎవరైనా అడగాలనుకున్న వాళ్ళు హ్యాండ్ రైజ్ చేయండి. ఎస్ రాణి గారు, మీ క్వశ్చన్.
నమస్తే మేడం. రక్త అదే మేడం, స్త్రీ ఉంటుంది కదా, వినిపిస్తుంది?
వినిపిస్తోంది, మీరు అడగండి.
హలో.
సార్ వింటున్నారు, మీ క్వశ్చన్ అడగండి.
బ్లడ్
మీది వాయిస్ బ్రేక్ అవుతుంది మేడం, సిగ్నల్స్ ప్రాబ్లం అనుకుంటా. ఎస్, ఇంకా ఇంకా ఎవరైనా అడగ అడగాలనుకున్న వాళ్ళు హ్యాండ్ రైజ్ చేయండి. సో మనం సార్ యొక్క సమయాన్ని చాలా వాల్యూ ఇద్దాము, టైంని వృధా చేయొద్దు. ఇప్పటికే మనకి చాలా సార్ ఎక్కువ సమయాన్ని ఇచ్చారు. So we have to respect sir టైంని రెస్పెక్ట్ చేద్దాం. ఇంకా ఎవరైనా అడగాలనుకున్న వాళ్ళు కొంచెం త్వరగా క్వశ్చన్లు అడిగితే సార్ మనకి దానికి చెప్తారు ఏం చేయాలి అన్నది. Yes sir, I think no one is there, please sir.
Okay అండి, మీరు అడిగిన వాటిలో ఎలాగో మాట్లాడే అవకాశం దొరికింది కాబట్టి నేను ఒకటి చెప్తాను. ఏమిటి అంటే స్త్రీలలో ఉండేటువంటి సమస్యల్లో ఒకటి రక్తహీనత అండి. ఎక్కువ మందికి బ్లడ్ తక్కువ ఉంది అనేటువంటి పొజిషన్ ఉంటుంది. అలా ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైనా ఉంటే రెండు పనులు చేయొచ్చు. Morning evening carrot beetroot juice తాగండి, బ్లడ్ పెరగడానికి పనికొస్తుంది ఒకటి. అలాగే రెండవది, మీరు గోంగూర సూప్ తాగటం వల్ల కూడా బ్లడ్ పెరుగుతుందండి. ఇప్పుడు ఇంత గోంగూర తీసుకుని నీళ్ళలో వేసి బాగా వేడి చేసి పక్కన పెట్టేసి చల్లారిన తర్వాత పిసికి వడకట్టి పిప్పి తీసేసి దానిలో కాస్త తేనె నిమ్మరసం వేసి మార్నింగ్ ఒక గ్లాసు, ఈవినింగ్ కూడా ఇలాగే తయారు చేసుకుని ఈవినింగ్ ఒక గ్లాసు తాగుతున్నారు అనుకోండి, మీ బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది. అలాగే బ్లడ్ పెరగడానికి మరొకటి గోధుమ గడ్డి జ్యూస్ అండి. ఎనిమిది రోజుల వయసు ఉండే గోధుమ గడ్డిని మార్నింగ్ ఈవినింగ్ తాగుతూ ఉంటే కూడా హిమోగ్లోబిన్ పర్సంటేజ్ బాగా పెరుగుతుంది, దృష్టిలో పెట్టుకోండి. అలాగే మీకు మోషన్ ప్రాబ్లం ఉంటే ఏం చేయాలండి, థైరాయిడ్ ప్రాబ్లం ఉంటే ఏం చేయాలండి, ఇలా అడిగారు. చాలా సమస్యలు ఉంటాయి. మనం అటెండ్ అయిన వాళ్ళు అందరం అనే దాన్ని బట్టి ఒకటి రెండు ప్రశ్నలు రావచ్చు, కానీ మన కుటుంబాల్లో మన వాళ్ళలో చాలా సమస్యలు ఉంటాయి. నేను సులభంగా ఒక డైట్ చెప్తాను, అది ప్రయత్నం చేసి మీ ఫలితాల కోసం ప్రయత్నం చేయండి. ఏమిటి, మార్నింగ్ లెగ్గానే రెండు గ్లాసులు నీళ్లు తాగాలి. ఒక గంట గ్యాప్ తీసుకొని మరొక రెండు గ్లాసులు నీళ్లు తాగండి. టిఫిన్కి హాఫ్ అన్ అవర్ ముందు ఒక గ్లాస్ జ్యూస్ తాగండి. ఏ జ్యూస్ అయ్యి ఉండొచ్చు, నేను మూడు నాలుగు రకాలు చెప్తాను, వాటిలో ఏదైనా సెలెక్ట్ చేసుకోండి. పుదీనా కొత్తిమీర తులసాకు జ్యూసు, లేదా మునగాకు కరివేపాకు జ్యూసు, లేదా క్యారెట్ బీట్రూట్ జ్యూసు, లేదా మిక్స్డ్ వెజిటబుల్ జ్యూసు. ఓకేనా?
ఇలా మీరు ఏది వీటిలో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకొని మార్నింగ్ టైంలో తీసుకోండి. అలాగే ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ ఆ టైంలో కూడా మరొక గ్లాస్ జ్యూస్ తీసుకోండి. అలాగే భోజనానికి హాఫ్ అన్ అవర్ ముందు రెండు గ్లాసులు మంచినీళ్ళు తాగండి. భోజనం ముగిసిన తర్వాత one and half hour gap తీసుకొని అక్కడి నుంచి ఈవినింగ్ వరకు గంటకో గ్లాస్ గంటకో గంటకో గ్లాస్ నీళ్ళు కంటిన్యూ చేసుకోండి. మధ్యాహ్నం భోజనంలో ఫిఫ్టీ పర్సెంట్ కూర ఉండేలాగా చూసుకోండి. కూరలో ఉప్పు కారం నూనె బాగా తగ్గించేసుకోండి. ఓకేనా? ఇక నైట్ భోజనం అంటే ఓన్లీ ఫ్రూట్స్ అని పెట్టుకోండి. అంటే నైట్ మరి నీళ్లు తాగటం అలాంటి విషయాలు ఏమి లేవా? ఏమి లేవు. ఈవినింగ్ సిక్స్ అయిందంటే నీళ్లు తాగటం ఆపేసుకుని ఉండొచ్చు. అవసరమవుతుంది తాగండి. నీళ్లు నైట్ తాగటం ఏం పొరపాటు కాదు, మంచిదే. మీకు బాడీ అడుగుతుంది నీళ్లు తాగాలి, అవసరం ఉందని బాడీ డిమాండ్ చేస్తుంది, తాగండి. నేను నీళ్లు పగలంతా తాగినట్టుగా నైట్ తాగండి ఎందుకు అంటలేదంటే మో యూరిన్ ఇబ్బంది వచ్చి నిద్ర డిస్టర్బ్ అయ్యి ఇబ్బంది పడతారేమో నేను అనడం లేదు. మీ బాడీ అడుగుతూ ఉంటే, డిమాండ్ చేస్తూ ఉంటే తాగుతూ రండి. ఈ పద్ధతి మీరు అంటే ఏం చెప్పాను ఇప్పుడు, మార్నింగ్ రెండు గ్లాసులు, గంటాగి రెండు గ్లాసులు, భోజనానికి హాఫ్ అన్ అవర్ ముందు రెండు గ్లాసులు, భోజనం ముగిసిన గంటన్నర నుంచి ఈవినింగ్ వరకు గంటకో గ్లాస్ గంటకో glass, evening five to five thirty మధ్య మళ్ళీ రెండు గ్లాసులు నీళ్లు, అంటే రెండున్నర మూడు లీటర్ల నీళ్లు. రెండు మార్నింగ్ టిఫిన్కి హాఫ్ అన్ అవర్ ముందు ఒక glass juice, evening four thirty five మధ్య మరో అప్పుడు ఒక గ్లాస్ జ్యూసు, రెండు జ్యూసులు. అలాగే అన్నంలో బాగా కూర, నైట్ ఓన్లీ ఫ్రూట్స్. ఈ సిస్టమ్ అనుసరించండి. జబ్బు ఏమిటి వదిలేయండి, పేరు దానికి ఉండే పేరు ఏదన్నా ఉండేయండి. ఈ సిస్టమ్ అనుసరించండి. ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ డేస్ చేయండి ఇది. మీరు ఇప్పుడున్న జబ్బు నుంచి ఫిఫ్టీ పర్సెంట్ బయటపడినట్టే. తర్వాత వచ్చి మళ్ళీ మాట్లాడుకుందాం మన ఛానల్లో ఏదో ఒక టైంలో. మేడం మళ్ళీ మనకు అవకాశం ఇస్తారు కలవడానికి, మాట్లాడడానికి, ఆ టైంలో మాట్లాడుకుందాం. ఓకేనా? అందరికీ నమస్కారం.